హలో అండి, ఏంటివి చాక్లెట్స్ అని అనుకుంటున్నారా? కాదండి బాబు, మీరు మన ఇన్స్టాగ్రామ్లో లింక్ పెట్టండి లింక్ పెట్టండి అని చెప్పి అడిగారు కదా, అది 3 in 1 foot అండి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. లింక్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి మన షాపులోనే ఉన్నాయండి. ఇది స్టీల్ మెటల్తో వస్తుందండి. చూడండి, ఈ పక్క మనము నార్మల్ పాదం లాగే మనము స్క్రూ అనేది టైట్ చేసుకొని ఫిట్ చేసుకోవాలా. ఇక్కడ చిన్న స్క్రూ ఇచ్చాడు చూడండి, అది మనము లూజ్ చేసుకొని లెఫ్ట్ రైట్ ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు. దీంతో మనము బ్లౌజులు stitching చేయవచ్చు, పైపిన్ వేయచ్చు, పూసలు లేసి కుట్టుకోవచ్చు. అసలు మాటి మాటికి ఫుట్స్ అనేవి మార్చాల్సిన అవసరమే లేదండి. ఇది ఒక్కటి మిషన్కి ఫిట్ చేసుకుంటే అన్నీ మనం stitching చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చి 350 రూపీస్ అండి. Free shipping all over India. మీకు ఎక్కడికన్నా కావాలంటే పంపిస్తామండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే తప్పకుండా వాట్సాప్ చేయండి. ఇది చిన్న మిషన్కి సెట్ కాదండి. చాలామంది అడుగుతున్నారు చిన్న మిషన్కి సెట్ అవుతుందా అని. చిన్న మిషన్కి అయితే సెట్ కాదు, ఇది పెద్ద మిషన్కి, జాక్ మిషన్స్కి ఇలాంటి వాటికి సెట్ అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.